లో డిటర్ సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు విన్ లాంటి డిక్టేటర్ కదా ఇంటరెస్ట్ డిక్టేటర్స్ ఉంటారు సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు మన పాలు వేసుకోబారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్ దీని ముందు నథింగ్ ఒక వ్యక్తి బతికదానికి ఇంత ఖర్చు పెడతా మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు తప్పేంటర్ కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్ ఆ ఇంటికి మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు చెప్పండి సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం సాక్షి వన్ సెకండ్ మీ నాయకుడు లాగా ప్రెస్ ముందూపాయ అలవాటు మాకు ఎవ్వరికీ లేదు మేము ధైర్యంగా నుంచి అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మీరు అడగండి నేను చెప్తాను దయచేసి మీరు మీ నాయకుడిని కూడా మిగతా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమని కోరుతున్నాను చెప్పండి అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం ప్రభుత్వం విధానం ఏంటో మేము చాలా స్పష్టంగా పాలసీ పరంగా చెప్పేశాం కదా ఇంకెందుకు దాని గురించి డిస్కషన్ మీరెండ్స్ మ్యాటర్ ఎంక్వైరీ జరుగుతుంది ఎందుకు వదిలి పెడతాం మద్యం పైన కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పుడు అయిన మారితే సబ్జ్రడ్యూస్ అవుతుంది ఎంక్వైరీ జరిగినాయండి వాస్తవాలు ప్రజల ముందు పెడతాం మద్యంలో ఎవరికి ఎవరి చేతుల నుంచి ఎవరికి వెళ్ళినాయి అదే ఎంక్వైరీ జరుగుతుంది సార్ నేనో చెప్తారు నేను హోం మంత్రి నేను హెచ్ఆర్టీ మినిస్టర్ స్వామి ఒక్క నిమిషం ఎస్ అమ్మా నేను అది ఆల్రెడీ హామీ ఇచ్చాము మన కేబినెట్ మీటింగ్ లో కూడా చర్చించాము అది అనగానే సత్యప్రసాద్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా టైం పెట్టి టైం ఫ్రేమ్ పెట్టి పరిష్కరించమని నేను చెప్పారు నేను కూడా హామీ ఇచ్చున్నా నాకు ఐడియా ఉందమ్మా పాదయాత్రలో హామీ ఇచ్చి కట్టుబడి కట్టుబడినా వీళ్ళు డెఫినెట్లీ అవునమ్మా అమ్మా కేవలం ఏజెన్సీ ఏరియాలోనే కాదు నేను మొన్న మీరు పోయినసారి వచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళాను శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మున్సిపల్ పాఠశాలకి ఆ రోజు పెద్ద ఎత్తున వర్షం పడింది అక్కడ నేను చూసా బిల్డింగ్ మొత్తం కారింది సో ఒక బిల్డింగ్ లో మొత్తం కారితే పిల్లలందరినీ ఒకే రూమ్ లో పెట్టి రెండు రూమ్ లో పెట్టి పాఠాలు చెప్తున్నారు ఉపాధ్యాయుడు మీరు నా స్పీచ్ కూడా చూస్తే ఫస్ట్ అన్ని బిల్డింగ్స్ లీక్ ప్రూఫ్ చేయాలి ఒక కోట్ పెయింట్ వేయాలి బేసిక్ బెంచెస్ ఎన్ని చేయాలి సో మా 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 ఎస్టిమేట్ ప్రకారం సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు అవుతుంది అవసరం ఉంది దానికి ఎలా బాండ్స్ రేజ్ చేయాలో మొన్న ముఖ్యమంత్రి గారు పీటీఎం మీటింగ్ తర్వాత హెలికాప్టర్ లో కొంచెం డైరెక్షన్స్ ఇచ్చారు నాకు అది అధికారులతో నేను టేకప్ చేస్తున్నాను తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసే బాధ్యత ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది గత ప్రభుత్వం చేతగాన్ వల్ల సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు దూరం అయ్యారండి ఐదు లక్షల మంది ఇంటర్ ఇంటర్ మన జూనియర్ కళాశాల గురించి ఏనాడు పట్టించుకోవాలా ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ సోషల్ సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్స్ ఉన్నాయి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గౌరవ మంత్రి గారికి తెలుసు మంత్రి గారు నేను చర్చించాము సంధ్యరాణి గారితో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా ఎట్లా చేయాలి టాయిలెట్స్ అంత ఎట్లా చేయాలి మనకు నిధులు అంటే ఫైనాన్సెస్ లిమిటెడ్ ఉండే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుని ఇప్పుడు రిపేర్ చేపిస్తున్నారు మంత్రి గారు పర్సనల్గా తీసుకున్నారు సో నాడు నేయడానికి ఖర్చు పెట్టారు కానీ స్కూల్స్కి ఎక్కడ రాలా అన్ని స్కూల్స్కి రాలా నేను రాయలసీమలో చిత్తూరు జిల్లాలో స్కూల్కి వెళ్తే ఆవిడ బెంచెస్ ఇప్పుడు కూడా లేవండి సో బెంచెస్ అన్ని ఏర్పాటు చేయాలి అన్ని స్కూల్స్ కూడా ఇప్పుడు మీరు చూస్తే స్టార్ రేటింగ్ ఇచ్చాడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్టార్ రేటింగ్ ఇచ్చాం పర్ఫార్మెన్స్ మీద కాదు ఎందుకంటే కేవలం అద్భుతమైన భవనాలయ కర్త మాత్రమే చదువు వస్తుంది కాదు కదా క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అవుట్కమ్స్ మార్క్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి దానిపై కూడా స్టార్ రేటింగ్ ఇచ్చాం సో వన్ స్టార్ లో ఎన్ని పార్ట్స్ అన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలి టూ నుంచి త్రీ సేమ్ థింగ్ లెర్నింగ్ అవుట్కమ్స్ ఎట్ చేయాలని ఫైవ్ స్టార్ రేటింగ్ చేసాం అది మీరు చూస్తారు అది రాబేసి ఎలాంటి మార్పులు వస్తాయి స్టేజ్ చూపిస్తాం ఉత్తరాంధ్రలో పేపర్ పార్క్ లాంటివి కూడా ఓనర్షిప్ చేంజ్ చేసి ముప్పై మూడేళ్ల లీజు తొంభై ఏళ్ళకి ఎక్స్టెన్షన్ చేశారను అది పెద్ద ఎత్తున అప్పట్లో మీ మాజీ ఎమ్మెల్యే వీళ్ళు కూడా ఆరోపణలు చేసిన నేపథ్యంలో దాని మీద ఎంక్వైరీ ఏమైనా ఉండే అవకాశం ఉందా సిట్లను దేని ఏర్పాటు ఆల్రెడీ ఎంక్వైరీలు జరుగుతున్నాయి మద్యం పైన ఎంక్వైరీ జరుగుతుంది ఇసుక కూడా ఎంక్వైరీ జరుగుతుంది కానీ గత ప్రభుత్వం చాలా కుంభకోణాలు చేసిన స్వామి ఆ కుంభకోణాలన్నీ దర్యాప్తు చేయాలి లిటరలీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఇంకా డ్యూటీ ఆఫీస్ దాని మీద కూర్చోవాలి అన్ని కుంభకోణాలు చేస్తాయి సో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కింద తీసుకొని వన్ బై వన్ మేము దర్యాప్తు చేస్తాం త్వరలో యాక్షన్ ఉంటుందని నేను భావిస్తాను గెలచా అవన్నీనా సార్ ఆల్రెడీ మంత్రి గారు ఆమె చెప్పేశారు పుట్టని పిల్లలకి పేరేట పెట్టాలి మీ నాయకుడు ఎందుకు చేయలేదండి అడుగుతున్నా ఎందుకు మీ నాయకుడు మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయాల వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి జియో మీ మీ నాయకుడు జియో ఫస్ట్ ఎనభై శాతం మంది చేత మీ నాయకుడు రిజైన్ చేయించాడు అవునా కదా చెప్పు స్వామి మీ నాయకుడే రిజైన్ చేయించాడు వాళ్ళు ఇప్పుడు లేరు రెండోది జియో రెన్యూ చేయలేదు ఎటు చేయాలి మాట్లాడదావాడ ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏమైనా ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏం ఏంటో తెలుసా అఫీషియల్ గా పోస్ట్ ఇప్పుడు శాంక్షన్ లేదు మీరు డబ్బులు ఇచ్చారు అది చట్టానికి విరుద్ధం మీరు జియో నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు అది మాకు మాకు చాలా ఇబ్బందులు పెట్టారు మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు మాకు మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు మీ నాయకుడు పెట్ట రెన్యూ చేయలేదు అది నన్నేం చేయమంటారు ఓకే యూనివర్సిటీ కదా